వైఎస్ఆర్ కడప జిల్లా ఒంటిమిట్టలో శ్రీ సీతారామ లక్ష్మణులకు 6.60 కోట్ల విలువైన వజ్రాలు పొదిగిన స్వర్ణ కిరీటాలను పెన్నా సిమెంట్స్ అధినేత పి ప్రతాప్ రెడ్డి, ఆయన కుటుంబ సభ్యులు విరాళంగా అందించారు. కొత్తగా 7 కేజీల బంగారంతో తయారు చేసిన 3 స్వర్ణ కిరీటాలను ఆలయంలో TTD chairman BR Naidu, EO J శ్యామలారావులకు వీరు అందించారు. అనంతరం స్వామి అమ్మవార్ల దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించి కిరీటాలను సీతారామ లక్ష్మణులకు అలంకరించారు.
అయం ముహూర్త శుభముహూర్తో అస్తు.